హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు ఆదాబ్ హైదరాబాద్ తెలుగు దిన పత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ ఈ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాలు. అన్ని తెలిసి కూడా ఏమి చేయకుండా ఖాళీగా కూర్చునేవాడు ఏమీ తెలియని వాడి కింద లెక్క, ఇంకా తెలియని వాడికంటే మూర్ఖుడు అని చెప్పవచ్చు. అందుకే అవసరమైన సమయంలో మీకు తెలిసిన విద్యను ఖచ్చితంగా ఉపయోగించాలి. అదేవిధంగా మీకు అవగాహన ఉన్న ప్రతి విషయాన్ని 10 మందికి పంచాలి. మీలోనే దాచుకోకూడదు. అలా దాచుకోవడం కూడా దోచుకోవడమే అవుతుంది. ఎదుటి వారికి చెందాల్సిన విజ్ఞానాన్ని మీరు చెప్పకుండా దోచుకోవడమే కదా అంటే వాస్తవం అది. ఎందుకంటే ఈనాడు ఫర్ ఎగ్జాంపుల్ మనము ఉపాధ్యాయులను చూసుకోవచ్చు. ఉపాధ్యాయులు వాళ్ళు చదవడం కానీ ఆ విద్యార్థులకి నేర్పించడం కానీ అదొక వాళ్ళు పొందుపరుచుకున్నటువంటి జ్ఞానాన్ని 10 మంది పిల్లలకు చెప్పడం అది చాలా గొప్పతనంగా మనం భావించుకోవచ్చు. కానీ నేను టీచర్ని ఆ జ్ఞానాన్ని 10 మందికి నేను ఎందుకు పంచాలనుకుంటే ఈనాడు విద్యార్థులు తయారయ్యేటోళ్ళే ఉండరు. కాబట్టి ఈనాడు మనకు ఉన్నటువంటి సామర్థ్యాన్ని, మనకు ఉన్నటువంటి తెలివిని 10 మందికి పంచాలి, 10 మందికి జీవితాన్ని ఇవ్వాలి, 10 మందికి లైఫ్ లో సెటిల్ అయ్యేటటువంటి విధానాన్ని మనం కల్పించినప్పుడు మనకు సంపాదించుకున్నటువంటి ధనాన్ని పంచడం కాదు, జ్ఞానాన్ని పంచాలి. ధనాన్ని పంచకపోయినా సరే కానీ జ్ఞానాన్ని 10 మందికి పంచినప్పుడు 10 మంది జీవితాల్లో వెలుగు నింపిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు దీనిపైన దృష్టి పెట్టి మీ యొక్క విజ్ఞానాన్ని దాచుకోకుండా 10 మందికి షేర్ చేయవలసిందిగా, 10 మంది లైఫ్ కి మంచి మోటివేషనల్ స్పీకర్ గా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాను. లష్కర్లో వైభవంగా ప్రారంభమైన బోనాల ఘటం ఊరేగింపు, వైభవంగా ఘటాల ఎదుర్కొన్న కార్యక్రమం. ఆభరణాలు సమర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అన్నట్టు మనం చూసుకోవచ్చు. సో ఘటాల ఎదుర్కొన్న కార్యక్రమంలో మరి ఘనంగా అక్కడ ప్రజలు భారీగా చేయడం జరిగింది. కాబట్టి ఇక బోనాల కార్యక్రమాలు షురు అయిన ప్రజలారా, ఈనాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంగరంగ వైభవంగా పల్లెటూరు పట్టణంలో కానీ ఈనాడు బంధువులు, మిత్రులు, సో మంచిగా మంచి వాతావరణంగా ఈ యొక్క బోనాల పండుగ కొనసాగుతూ ఉంటది. కాబట్టి అమ్మవారికి బోనాలు సమర్పించడం, నైవేద్యాలు పెట్టడం, సో కళ్ళు సాకలు పెట్టడం కానీ, మొక్కులు తీర్చుకోవడం కానీ, సో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ అయితే సంతోషంగా ఉండాల్సిందిగా, ఏ విధమైనటువంటి ఆటంకాలు రాకుండా అమ్మవారు దీవించాల్సిందిగా కోరుతా ఉన్నాం. 40 ఏళ్ల కల నెరవేరిన కల. నిజామాబాద్ లో జాతీయ పసుపు బోర్డు కార్యాలయాన్ని ప్రారంభించిన అమిత్ షా, ఆ పసుపు పంటకు నిజామాబాద్ రాజధాని లాంటిదని వ్యాఖ్య. 2030 నాటికి బిలియన్ డాలర్ల పసుపు ఎగుమతులే ప్రభుత్వ లక్ష్యం. రైతుల కోసం ఆధునిక సాగు పద్ధతులపై శిక్షణ, పంటకు జియో ట్యాగింగ్. బోర్డు చైర్మన్ గా తెలంగాణ వ్యక్తినే నియమించామని స్పష్టం. ఈనాడు ఎన్నో పోరాటాల మధ్య, రైతుల ఇబ్బందుల మధ్య పోరాడంగా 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 ఇప్పుడు పసుపు బోర్డు సక్సెస్ అయింది అనమాట. ఈ పోరాటాలు లేని ఏదైతే లేదు, ఈనాడు ఏది కావాలన్నా పోరాటాలు చేయాల్సిందే అన్నట్టు ఉందన్నమాట. కేంద్ర ప్రభుత్వం ఎందుకు దృష్టి పెట్టలేదు, పోరాటాలు ఎందుకు చేయాలి, రైతుల గురించి వాళ్ళు స్పందించి ఈనాడు పసుపు బోర్డు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆ బీజేపీ నాయకులు కానీ, పసుపు పండించేటటువంటి రైతులు కానీ చాలా ఇబ్బందులు పడ్డారు. కాబట్టి సో వారికి ఎట్టకేలకైతే ఇది సక్సెస్ఫుల్ అయింది. కాబట్టి సరైనటువంటి గిట్టుబాటు ధర కలిగించి ఆ రైతులకు మేలు చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
కర్ణాటక సీఎంగా డికే శివకుమార్ ఊపందుకున్న వార్తలు మళ్ళీ తెరపైకి తెచ్చిన కాంగ్రెస్ ఎమ్మెల్యే హెచ్ఏ ఇక్బాల్. ఇక 3 నెలల్లో పరిస్థితులు మారనున్నాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి శివకుమార్ ఎంతో కృషి. కర్ణాటక కాంగ్రెస్ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశమైన అంశం అంటారు. ఈ అన్ని రాజకీయం అంటేనే చర్చలు. దమ్ముంటే నిన్ను నువ్వు కాపాడుకు. ఎంపీ రఘునందన్ కు మరోసారి బెదిరింపు కాల్స్. ఆపరేషన్ కగార్ ఆపకపోతే విధ్వంసం తప్పదు. మా ఫోన్లు ట్రేస్ చేసినా లాభం లేదు. మా సమాచారం కనుక్కోవడం మీ తరం కాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ వదలబోమని హెచ్చరిక. ఏదైతే రఘునందన్ రావు గారికి మొన్న రీసెంట్ ఇక్కడ ఒకటి స్కూల్ ఏదైతే మెరిట్ స్టూడెంట్స్ కి అవార్డ్స్ ఇవ్వడంతో మా ముందే కాల్ రావడం జరిగింది. సాక్షాత్ మేమే దీనికి నిదర్శనం, సాక్ష్యం కూడా. మా ముందే కాల్ వచ్చి స్పీకర్ పెట్టి మాతో మాట్లాడితే మేము ఫోన్లో రికార్డ్ చేసినాము, మా వీడియో కెమెరామెన్తో రికార్డ్ చేసినాము. ఏదైతే బెదిరింపు కాల్స్ ఈనాడు రఘునందన్ రావు గారికి ఎందుకు వస్తున్నాయి అన్నట్టు మేము కూడా క్వశ్చన్ చేసినాం రఘునందన్ గారిని. కాబట్టి ఖచ్చితంగా మేము ఒక బీజేపీ పార్టీలో ఉన్నాం కాబట్టి ఆపరేషన్ కగార్ బీజేపీ పార్టీ ఏదైతే సెంట్రల్ నుంచి మరి చెప్పింది క్లీన్ స్వీప్ చేయాల్సిందిగా అమిత్ షా గారు చెప్పడం జరిగింది. లొంగిపోమన్నా వాళ్ళు వినడం లేదు కాబట్టి ఈనాడు అమాయకమైనటువంటి పోలీసులని ప్రజలని వాళ్ళు చంపడం జరుగుతుంది. అడవిలో తుపాకులు పట్టుకొని ఉండడం సరికాదన్నట్టు వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈనాడు ఆ మంచి మాట వాళ్ళకి చెప్పడంతో కోపోద్రిక్తులై మరి ఈ విధంగా బెదిరింపు కాల్స్ రావడం జరుగుతుందని చెప్పేసి రఘునందన్ రావు గారు చెప్పడం జరిగింది. కాబట్టి సో రోజు ఈ విధంగా బెదిరింపు కాల్స్ రావడం వెనుక కూడా మరి రఘునందన్ రావు గారు సెంట్రల్ కి అమిత్ షా గారికి కూడా ఫోన్ చేసి మాట్లాడినట్టుగా వివరణ రావడం జరుగుతుంది. కాబట్టి సో సెక్యూరిటీ అయితేనేమి మరి ఎందుకు రావడం జరుగుతుంది, దీనిపైన వెనుక అసలు ఏం జరుగుతుంది అనేది ఒక క్లారిటీ రావాల్సింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వదలబోమని హెచ్చరిక, వదలము నిన్ను అన్నట్టు హెచ్చరిస్తున్నారంట. మరి ఈ దీని వెనుక అసలు ఏం జరుగుతుందో ఆలోచించుకోవాలి. ఇజ్రాయెల్ పై అనుమానం కలుగుతోంది, దీనికి సమాధానం ఇచ్చేందుకు మేము సిద్ధం అంటున్న ఇరాన్. కాల్పుల విరమణ ఒప్పందం పాటించడంలో ఇజ్రాయెల్ కు నిబంధనలు. కాల్పుల విరమణ అంటారు, మళ్ళీ వేసుకుంటారు, విరమణ అంటారు, మళ్ళీ బాంబులు వేసుకుంటారు, చంపుకుంటున్నారు. సినీ తారల జీవితాలను చిన్నాభిన్నం చేస్తున్న ఫోన్ ట్యాపింగ్, వారి కుటుంబాల్లో చిచ్చు పెడుతున్నారు. ఓ మీడియా ఛానల్ పై భారాస శ్రేణుల దాడి అమానుషం. తీవ్రంగా ఖండించిన టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్. వాస్తవానికి అంతే, ఇక సినీ తారల ఫోన్లు ట్యాప్ చేస్తే వాళ్ళని బ్లాక్ మెయిల్ చేయడం అంతా వేరే డ్రామా నడుస్తుంటుంది అనమాట. కథా కార్ఖానా చెప్పాలంటే బాగుండదు కానీ అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది కదా. సినీ తారల ఫోన్లు ఎందుకు ట్రాప్ చేస్తారు, ఎందుకు ట్రాప్, ఏం జరుగుతుంది అంతర్గతంగా. కోల్కతాలో లా విద్యార్థినిపై సామూహిక అత్యాచారం కేసు దర్యాప్తు కోసం ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు. మాజీ విద్యార్థితో సహా ముగ్గురు నిందితుల అరెస్ట్. నిందితుల ఫోన్ల నుంచి నేరానికి సంబంధించిన వీడియోలు స్వాధీనం. ఆ సీసీటీవీ ఫుటేజ్, సాంకేతిక ఆధారాలపై పోలీసుల దృష్టి. బాధితురాలి మెడికల్ రిపోర్టులో అత్యాచారం నిర్ధారణ. పోరగాళ్ళు చదువుకోరా నాయన అంటే ఈ కథలు పడుకుంటూ ఉంటే ఏంది, జీవితాలు అనవసరంగా నాశనం చేసుకొని ఇప్పుడు అమ్మాయి జీవితం నాశనం, వీళ్ళని జైలుకు పంపించి ఆ ఎడ్యుకేషన్ నాశనం అవుతుంది, తల్లిదండ్రులు ఎంత బాధపడతారు, ఎంత పరువు పోయినట్టు.
మహాన్యూస్ ఛానల్ కార్యాలయంపై దాడి ఘటన. బీఆర్ఎస్ విద్యార్థి విభాగం అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ అరెస్ట్. ఆ అరెస్ట్ను అడ్డుకున్న మాజీ స్పీకర్ మధుసూదనాచారి, బాల్క సుమన్ పై కేసు. దాడి వెనుక బీఆర్ఎస్ ఉందని ఆరోపించిన కాంగ్రెస్, దాడికి ముందు ఛానల్ను విమర్శిస్తూ కేటీఆర్ సోషల్ మీడియా పోస్ట్ అనమాట. గెల్లు శ్రీనివాస్ అని కార్లు వేసుకొని పోతున్నారు. మరి 3 రోజులు తెలంగాణలో వర్షాలే వర్షాలు. ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ కేంద్రం. కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం అన్నట్టు 3 రోజులు భారీ వర్షాలు అంటే మరి ప్రజల్లో జాగ్రత్త ఉండాలి. కుట్ర కోణం దాగుతోందని అనుమానం. ఎయిర్ ఇండియా విమాన ఘటనపై సాగుతున్న దర్యాప్తు. విదేశాలకు బ్లాక్ బాక్స్ పంపబోమని స్పష్టం చేసిన కేంద్రం. రెండు ఇంజన్లు ఒకేసారి ఆగిపోవడం అరుదైన ఘటన. 3 నెలల్లో దర్యాప్తు పూర్తి చేసి నివేదిక వెల్లడిస్తాం. దేశంలోని 33 డ్రీమ్ లైనర్ విమానాలకు క్షుణ్ణంగా తనిఖీలు. డీజీసీఏలో 419 టెక్నికల్ పోస్టుల భర్తీకి చర్యలు వెల్లడించిన కేంద్ర విమానయాన సహాయ మంత్రి మురళీధర్ అన్నట్టు చూసుకోవచ్చు. అసలు రెండు ఇంజన్లు ఫెయిల్ అవ్వడం ఇదే మొదటిసారి. అసలు ఏం జరిగింది, ఎట్లా జరిగింది, టెక్నికల్ గా సాంకేతికంగా ఏం జరిగింది అన్నట్టు నిజ నిర్ధారణ బ్లాక్ బాక్స్ అయితే వాయిస్ రికార్డ్ బట్టి, అదేవిధంగా ఏం జరిగిందని చెప్పేసి టోటల్ గా ఒక 3 నెలల క్లారిటీ ఇస్తామన్నట్టు చెప్పడం జరుగుతుంది. అంటే 3 నెలలు చేస్తారంటే ఎంత ఇన్వెస్టిగేషన్ జరుగుతుందో ఒకసారి మనం చూసుకోవాలి. కీలక నిర్ణయం తీసుకున్న ఇండియన్ రైల్వే. ఆ రైలు బయలుదేరడానికి 8 గంటల ముందే రిజర్వేషన్ చార్ట్ విడుదల. వెయిటింగ్ లిస్ట్ ప్రయాణికులకు తగ్గనున్న అనిశ్చితి. డిసెంబర్ 2025 నాటికి 10 రెట్లు శక్తివంతమైన కొత్త రిజర్వేషన్ సిస్టమ్. నిమిషానికి 1.5 లక్షల టికెట్లు బుక్ చేసుకునేలా సామర్థ్యం పెంపు. తత్కాల్ టికెట్లకు ఓటీపీ ఆధారిత ధృవీకరణ తప్పనిసరి. పురోగతిని సమీక్షించిన కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నట్టు. సో అప్డేట్ చేస్తున్నారనమాట. ఎందుకంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంటారు. వెయిటింగ్ లిస్ట్ రావాలంటే ఆ ట్రైన్ బయలుదేరే ముందు గంట ముందు, 2 గంటలు. సో ఇప్పుడు అట్లా కాదు, 8 గంటల ముందే టోటల్ ఛార్జ్ అదైతే లిస్టు రెడీ అవ్వడం జరుగుతుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో దీన్ని బట్టి పోయే వాళ్ళు, సో క్యాన్సిల్ చేసుకునే వాళ్ళు ఈ విధంగా ఉంటుంది. వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వారికి సీట్లు రావడం, క్యాన్సిల్ చేసుకున్న వాళ్ళు క్యాన్సిల్ చేసుకోవడం కానీ ఈ విధంగా ఉంటుంది. కాబట్టి అది మంచి నిర్ణయంగా భావించుకోవచ్చు. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు ఆదాబ్ హైదరాబాద్ దినపత్రికలోని మెయిన్ ప్యాట్స్ వార్తా విషయం. దయచేసి వీడియో అందరూ లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. నమస్తే.